అర్థమైంది, పుట్టిన ప్రతిదీ కూడా చచ్చిపోతుంది, అయితే ఇష్టం లేకుండా చచ్చిపోతుంది. చావు సహజము కాదు, చావు సహజము కాదు, చావు సహజము కాదు. ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ప్రవేశించను. ముందు దేవుడు ఈ లోకాన్ని మరణం కోసం సృష్టించలేదు, ఆదాము తెచ్చిపెట్టాడు ఈ మరణాన్ని. పాపమే ప్రవేశించకపోతే ఆదాము హవ్వలు ఈ రోజుకి కూడా బ్రతికుండేవాళ్ళు. ఆదాముకు 30 ఏళ్ల వయసు యవనస్తుడు, హవ్వకు 25 ఏళ్ళ యవనస్తురాలు. తల నెరవడం ఉండదు, చర్మం ముడతలు పడడం ఉండదు, వృద్ధాప్య లక్షణాలు ఉండవు, ఇంకా వాళ్ళు బ్రతుకుంటారు. నీవు ఆ పండును తిను దినమున నిశ్చయముగా చచ్చెదవన్నాడు. అంటే అర్థం ఏంటి? తినకపోతే చావవు అని అర్థం. మనుషులను దేవుడు నిరంతరం బ్రతకడానికే చేశాడు కానీ చావడానికి చేయలే. అందుకే ఎవ్వరికి చచ్చిపోవడం ఇష్టం ఉండదు, దోమకు కూడా ఇష్టం ఉండదు. ఎన్నిసార్లు నా బుగ్గ మీద దోమ వాలుతూ ఉంటే అది చిన్నగా ఇంజక్షన్ ఇస్తుంటుంది, అది కొంచెం తెలుస్తుంది మనకు అది గుచ్చుతున్నట్టు. జాగ్రత్తగా అది ఉండని ఉండని దాన్ని చంపాలి ఎలాగైనా అని అలాగ అలా కొట్టుకుంటే అది ఎప్పుడు తెలుసుకుంటుందో రివ్వుమని ఎగిరిపోతుంది. ఎన్నిసార్లు లెంపలేసుకున్నాను అనవసరంగా. చూసేవాళ్ళకు పాపం ఎన్ని తప్పులు చేశాడో ఇలా లెంపలేసుకుంటున్నాడని అనుకుంటారు వాళ్ళు. పర్లేదులే పాపం, దేవుడు క్షమిస్తాడులే, మరీ అన్నిసార్లు లెంపలేసుకోకు అనుకుంటారు వాళ్ళు. కొన్నిసార్లు ఎవరైనా పాట పాడుతుంటే దోమ ఇక్కడ కుడుతుంది, దాన్ని చంపాలని ఇలా కొట్టుకుంటాను నేను. పాపం ఆయన అపార్థం చేసుకుంటాడు, నా పాట బాగోలేదని నెత్తి కొట్టుకుంటున్నాను అయ్యగారని. విచిత్రం అది, దాని పనిలో అది ఉండొచ్చు కదా, లాస్ట్ మూమెంట్ ఎస్కేప్ అయిపోతుంది. ఒక ఈగను పట్టుకుంటే పట్టగలరా? ఎంత కష్టమో. ఒక ఎలకను చంపాలంటే అది దొరుకుతుందండి, ఇల్లంతా పరిగెత్తిస్తుంది. ఏ ప్రాణిని చంపాలన్నా అది అసలు దొరకదు. ఆడవాళ్ళకైతే స్పెషల్గా ఎక్స్పీరియన్స్ ఉంటుంది, తల్లో పేర్లు ఉంటాయి. ఆ పేనును తీసి ఈ గోరు మీద పెడతారు, బొట్టన వేలు గోరు మీద.
ఇంకో బొట్టన వేలుతో ఇలాగా కుక్కుతారు కదా, ఆ గోరు మీదనే అటు ఇటు పరిగెడతా ఉంటుంది. అది నన్ను చంపేస్తున్నారు రోయ్ అని చెప్పి. మంచంలో నల్లులు ఉంటాయి, ఆ నల్లింది చంపుదామంటే అది పరిగెడతా ఉంటుంది. ఎందుకు చచ్చిపోరాదు? జాతస్య మరణం ధ్రువం కదా. హలో హలో, ఇది అయిపోయింది, బ్యాటరీ అయిపోయింది. కొత్త బ్యాటరీ వేసేస్తే బాగుంటుంది. మైకేశ్వర, కొత్త బ్యాటరీ వేసి ఒక వేరే మౌత్ పీస్ ఉన్నాయన. మనుషులమైతే చావడానికి ఇష్టపడము, చావడానికి ఇష్టపడము. ఎందుకు ఇష్టపడము అంటే మనకు భవబంధాలు ఉంటాయండి. భార్య పిల్లలు వాళ్ళందరి మీద మనకు అనుబంధాలు ఉంటాయి కనుక చావడానికి ఇష్టపడము అంటారు. మరి పేనుని అడగండి, ఏమిటే పేనా ఎందుకు చచ్చిపోవు నీవు? నీకు కూడా భార్య పిల్లల పట్ల మమకారం ఉందా? ఏమండి పేనుగారు, నీ భార్య పేరేంటి, నీకు ఎంతమంది పిల్లలు అంటే దానికి మానవ భాష రాదు కనుక మనం బ్రతికిపోతాం. మానవ భాష వస్తే చెడామడా తిడుతుంది, బుద్ధిహీనుడా, నాకు భార్య పిల్లలు ఏమిట్రా, నేను మనిషిని కాదు, నేను పేనుని, నేను పుట్టాను, ఏదో ఆకలికి వాళ్ళ రక్తం తాగి బతుకుతున్నాను అంతే తప్ప నాకు భవబంధాలు ఏంటి, నాకు భార్య భార్య అంటే ఏమిటి అంటుంది అది. మరి నీకేం భవబంధాలు లేవా, మరి హ్యాపీగా చచ్చిపోరాదు? వద్దు, నేను బ్రతకాలి బ్రతకాలి. ప్రతి ప్రాణికి బ్రతకాలని ఆశ ఉంటుంది. పుట్టిన ప్రతిదీ కూడా చచ్చిపోతుంది, ఇష్టం లేకుండా చచ్చిపోతుంది, మనుషులు సహా. కాబట్టి కనబడే ప్రతిదీ కూడా ఇలా చచ్చిపోతుంది. కాబట్టి ఒక లాజిక్ వచ్చింది ఇక్కడ, ఒక గణిత శాస్త్ర సూత్రములాగా. నేను ఉండాలి, ఇంకా ఉండాలి, ఇంకా ఉండాలని ముసలోళ్ళు కూడా అనుకుంటారు. వాళ్ళు పెళ్ళైన తర్వాత పిల్లలు పుడతారు కదా, పిల్లలు మా అమ్మాయి పెళ్లి చేయాలి అని ఆశపడతారు. పెళ్ళైన తర్వాత మా అమ్మాయి పిల్లల్ని చూడాలనుకుంటారు, ఆ పిల్లల్ని ఎత్తుకోవాలనుకుంటారు. తర్వాత పిల్లలు కాస్త పెద్దోళ్ళు అయిన తర్వాత నా మనవరాలి పెళ్లి చూడాలనుకుంటారు. ఆ మనవరాలి పెళ్లి చేసినాక ముని మనవరాలి పెళ్లి చేయాలనుకుంటారు. ఇక అంతు లేదు, ఇంకా వీడు ఉంటానే ఉంటాడు, ఉంటానే ఉంటాడు, ఉండాలి ఉండాలి ఉండాలి, ఇంత చూశాను కదరా ఇంక వెళ్ళొస్తానులే టాటా అని ఎవరైనా అంటారా?
వాళ్ళు అనరు, మనం అనలేం. ఎల్రా తాతయ్య అనలేం మనం. గనక నిత్యత్వము మన కోరిక, మన ఆశ. నిత్యమైన ఉనికిని మనం కోరుకుంటాం. చచ్చిపోవడం ఎవరికి ఇష్టము లేదు. ఎందుకంటే అది సృష్టి విరుద్ధం, ప్రకృతి విరుద్ధం. దేవుడు ఒరిజినల్గా సృష్టించినప్పుడు మరణాన్ని విధించలేదు. ఆదాము ద్వారా మరణం వచ్చింది, అది శిక్ష. అందుకే ఎవరికి ఇష్టం లేదు. ఇంకా ఉండాలి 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 అనుకుంటూ, నిత్యత్వం అంతా ఉండాలి అనుకుంటూనే వీళ్ళు చచ్చిపోతున్నారు. కనిపించేవన్నీ కూడా అంతమైపోతున్నాయి గనుక, అంతం కాకూడదు అని ఆశ వారిలో ఉంది గనుక అంతము కానిదేదో ఉండాలి అనేది క్యాలిక్యులేషన్. ఆ అంతము కానిది ఎలా ఉండాలి? అంతమైపోయేది కనబడుతూ ఉంది గనుక అంతము కాకుండా ఉండేది అదృశ్యమైనదై ఉండాలి అనేది ఫార్ములా.